Hi friends, welcome to our channel Sharada Tailoring and Tips. Friends, ఈరోజు వీడియోలో మనకి ఈ నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఐదు ఇంచులు, అంటే పెద్ద సైజ్ బ్లౌజ్ని ఇది normal blouse ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం కింద మనకి చివరన మనకి ఇది ఖర్చు కోసం, నడుము ఖర్చు కోసం వచ్చేసి నేను ఇలా హాఫ్ ఇంచ్ వరకు అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం ఈ బ్లౌజ్ ఎంత పొడవు ఉందో బ్లౌజ్తోనే డైరెక్ట్గా ఈ విధంగా నేను కొలిచి చూపిస్తున్నాను చూడండి. ఒకవేళ మీరు టేప్తో చూసుకోవాలనుకుంటే ఈ విధంగానైనా చూసుకోవచ్చు, టేప్తోనైనా చూసుకోవచ్చు. ఈ విధంగా మనకి ఇది వచ్చేసి మనకి పద్నాలుగు ఇంచులు ఉంది. అయితే నేను ఇది కొంచెం పొడవు పెట్టాలనుకుంటూ అనుకుంటున్నాను కాబట్టి మనకి ఇంకొక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పదిహేను ఇంచులు ప్లస్ ఒక హాఫ్ ఇంచు మనకి పైన ఖర్చు కోసం పదిహేనున్నర ఇంచులు పొడవు పెట్టుకుంటున్నాను. అలాగే మనకి ఈ నడుము యొక్క వెడల్పు అనమాట, నడుము లూజ్ వచ్చేసి మనకి ముప్పై ఐదు ఇంచులు అని చెప్పాను కదా. ఇలా మనం ఈ బ్లౌజ్ని మధ్యలోకించి ఫోల్డింగ్ చేసి డైరెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకుని అయినా తీసుకోవచ్చు. ఆ తర్వాత మనకి నడుము కుట్టు కోసం వన్ ఇంచ్ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఈ నడుము కుట్టు మనకి బ్లౌజ్ యొక్క నడుము కుట్టు సైడ్ కుట్టు ఉంది కదా, అక్కడి నుంచి ఈ విధంగా మనం ఒకటిన్నర ఇంచులకి సైడ్కి ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను టేప్తో కాకుండా డైరెక్ట్గా ఈ విధంగా మనం బ్లౌజ్ని పెట్టి ఇది మెజరింగ్స్ అన్నీ తీసుకొని మనం బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఆ తర్వాత మనకి ఈ చివరి నుంచి చూడండి ఈ విధంగా పెట్టేసుకొని మనం నెక్స్ట్ మనకి చంక దగ్గర ఇది చంక జాయింట్ దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ విధంగా మనకి సైడ్ జాయింట్ పొడవు కూడా వచ్చేసింది. నెక్స్ట్ బ్యాక్ సైడ్ నడుము యొక్క పొడవు అనమాట. బ్యాక్ సైడ్ పొడవు మనకి బ్లౌజ్కి ఎంత పొడవు ఉందో అంత పెట్టేసుకోవాలి. పైన మనకి ఇది ఖర్చు కోసం మరొక పావించైనా అలా మనం దీనిని మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి ఈ చంక కుట్టు దగ్గర నుంచి అలాగే మనకి బ్యాక్ సైడ్ నెక్ని రెండింటిని క్రాస్గా ఈ విధంగా పట్టుకుంటే చూడండి మనకి ఈ చక్క చంక కుట్టు క్రా ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అలాగే బ్యాక్ పార్ట్ మనకి నడుముకి రెండింటికి అలా చూసుకుంటే కూడా రెండు సమానంగా రావాలి. అలాగే మనకి ముందు పార్ట్ ఈ విధంగా మనం చంక దగ్గర నుంచి మనకి కాజపట్టి కానీ ఉక్సులు పట్టి ఉంటుంది కదా, దాన్ని విధంగా మనం క్రాస్గా పెట్టి చూసుకున్నా కూడా రెండు సమానంగా వస్తే మనకి చంక భాగంలో పట్టేసినట్టుగా ఉండదు. అలాగే మనకి ముడతలు రాకుండా, ముడతలు కాదు మనకి పట్టేసినట్టుగా గుంజుతున్నట్టుగా అనిపించదు అనమాట. ఇలా మనం ఒకసారి చూసుకుంటే మనకి ఇది క్లా క్లాత్ అనేది ఇలా క్రాస్గా తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ మనకి ఇది సైడ్ కుట్టు అనమాట. మనకి చంక కుట్టు దగ్గర కోసం కూడా ఈ విధంగా నేను బ్లౌజ్కి ఎక్కడైతే ఉందో అక్కడికి నేను మార్కింగ్ చేసుకుని ఈ విధంగా కుట్టు అయితే వేసుకున్నాను.
నెక్స్ట్ మనకి ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి రెండున్నర ఇంచులు ఏ సైజ్ వరకైనా సరే. ఒకవేళ మనకి భుజాలు జారుతున్నాయి అనుకుంటే రెండు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. సో షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు అనమాట. ఈ షోల్డర్ అనేది ఏ సైజ్ వరకైనా మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇది చంక డౌన్ అనేది మనకి ఆరు ఇంచులకి తీసుకోవాలి. ఈ ఏ సైజు వరకైనా సరే మనం ఆరు ఇంచులు తీసుకుంటాము. కాకపోతే కొంతమంది మనకి బక్కగా ఉంటారు, అలాగే మనకి వాళ్ళ బ్లౌజ్ కొలత అంటే తక్కువ, మనకి నడుము లూజ్ వచ్చేసి థర్టీ లోపల ఉంటే కనుక మనకి ఐదున్నర ఇంచులు అలా తీసుకుంటే సరిపోతుంది పక్కగా ఉన్న వాళ్ళకి. ఇక్కడైతే నేను ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి చంక డౌన్ ఆరు ఇంచులు, అలాగే మనకి ఇది బ్యాక్ సైడ్ నెక్ డీప్ వచ్చేసి మనకి కొంచెం డీప్ ఎక్కువ కావాలనుకుంటే కింద వైపు మనం మూడు ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా పైనకించి డాట్స్ పెట్టుకుని రౌండ్గా మనం ఈ విధంగా కలుపుకోవచ్చు. ఒకవేళ మనకి డీప్ తక్కువ కావాలనుకుంటే రెండున్నర ఇంచులకే మార్కింగ్ చేసుకోవాలి పైన చేసినట్టు. ఆ తర్వాత మనం ఇక్కడ మనం వన్ ఇంచుకు లోపలికి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ డాట్స్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఈ డాట్స్ దగ్గర నుంచి ఈ విధంగా మనం రౌండ్గా మనం దీన్ని మార్కింగ్ చేసుకుంటే మనకి రౌండ్ నెక్ అనేది నీట్గా వచ్చేస్తుంది, క్రాస్గా రాకుండా. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుందండి. ఈ విధంగా మనం టేప్తోనైతే ఈ విధంగా మనం ఇలా చేసుకోవచ్చు. ఒకవేళ మనకి బ్యాక్ సైడ్ నెక్ కొంచెం ఎక్కువ డీప్ కావాలనుకోండి, అప్పుడు మనం వన్ ఇంచ్ కాకుండా హాఫ్ ఇంచుకి ఇలా లోపలికి కొంచెం మార్కింగ్ చేసుకొని అలా మనం లోపల నుంచి క్రాస్గా మనం రౌండ్ నెక్ అనేది డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి చంక డౌన్ వచ్చేసి మనకి ఇప్పుడు బ్యా చంక లోతు వచ్చేసి మనకి ఏ సైజ్ వరకు అయినా సరే ఒకటిన్నర ఇంచులు తీసుకుంటాం కదా. ఒకవేళ మనకి బ్యాక్ నెక్ ఎక్కువ డీప్ తీసుకుంటాం మనం అనుకోండి, అప్పుడు మనం ఈ చంక లోతు అనేది ఒకటిని పావుకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనం నార్మల్గానే తీసుకుంటున్నాం కాబట్టి ఇది ఒకటి పావు ఒకటిన్నర ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ మనం నడుం పట్టి కోసం ఇక్కడ చూడండి, షోల్డర్ మధ్యలోకించి ఈ విధంగా బ్యాక్ సైడ్ పెట్టేసుకొని నాలుగు ఇంచులకి ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. అక్కడి నుంచి స్ట్రైట్గా ఈ విధంగా కిందికి మార్కింగ్ చేసుకొని ఆ తర్వాత మనం ఇక్కడ నడుం కుట్టు కోసం వన్ ఇంచ్ యాడ్ చేసుకున్నాం కదా, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు గ్యాప్తో ఈ విధంగా మనం చూడండి ఈ విధంగా మనం లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా పట్టేసుకుంటే అది మనం ఎక్స్ట్రా తీసుకునేది అందులోకి కుట్టులోకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇది మనకి మరీ ఎక్కువ డీప్ లేకుండా నార్మల్ డీప్ బ్లౌజ్ లాగానే కట్ చేసుకుంటున్నాను. ఇది డైలీ వేర్ బ్లౌజ్ కాబట్టి ఎక్కువ డీప్ అయితే పెట్టట్లేదు, మనకి వేరే బ్లౌజులు వాటికైతే మీ ఇష్టం అనమాట. ఇదైతే మనకి పెద్ద సైజ్ బ్లౌజ్ కిందనే వస్తుంది, ఎందుకంటే మనకి నడుం లూజ్ వచ్చేసి ముప్పై ఐదు ఇంచులు కాబట్టి పెద్ద సైజ్ బ్లౌజ్ కిందకే వస్తుంది. అలాగే మనకి ఇక్కడ మీకు వీడియోలో చూపించిన విధంగా కత్తెరని ఎప్పుడైనా సరే స్ట్రెయిట్గా పట్టుకొని కట్ చేయాలి. అప్పుడే మనకి కింద క్లాత్ అలాగే పైన పైన క్లాత్ రెండు కూడా సమానంగా కట్ అవుతాయి. క్రాస్గా కట్ చేస్తే మనకి కింద క్లాత్ పైన క్లాత్ రెండు సమానంగా కట్ అవ్వమను కట్ అవ్వవు. సో చూసి జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఎప్పుడైతే మనకి బ్యాక్ పార్ట్ కట్ అయిపోయింది చూడండి, ఒకసారి ఈ విధంగా పెట్టి చూపిస్తున్నాను. బ్యాక్ నెక్ వచ్చేసి చూడండి, ఈ విధంగా డీప్గా నీట్గా వచ్చేస్తుంది కుట్టిన తర్వాత అయితే. ఇప్పుడు మనం దీన్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి మిగిలిన క్లాత్ని చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను దీనికి కట్స్ పెట్టుకుంటున్నాను. మనకి చంక దగ్గర ఒక కట్స్ పెట్టుకోవాలి, అక్కడి నుంచి మనకి కుట్టు వచ్చే విధంగా గుర్తుంటుంది. అలాగే మనకి బ్యాక్ సైడ్ మనకి ఇది నడుం కుట్టు కోసం ఆ విధంగా ఒకసారి కట్స్ పెట్టుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఫస్ట్ అయితే మనం ఫ్రంట్ పార్ట్కి కాకుండా మనం హ్యాండ్స్కి తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్ మనం చంక రౌండ్ ఏ విధంగా అయితే తీసుకున్నామో దాని ప్రకారమే మనం ఈ హ్యాండ్స్ని కూడా డ్రా చేసుకొని మార్కింగ్ చేసి మనం కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఖర్చు కోసం వన్ ఇంచ్ వరకు నేను దీనికి ఖర్చు కోసం వదిలేసుకుంటున్నాను. ఇది మనకి ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి normal blouse. అలాగే మనకి ఈ హ్యాండ్స్ యొక్క లూజ్ లూజ్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, అలాగే ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచులకి ఒక మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇది మనకి డైలీ వేర్ బ్లౌజ్ కాబట్టి ఈ విధంగా సింపుల్గా మనం బ్లౌజ్కి ఎంత అయితే ఉంటుందో అంతే పెట్టుకుంటున్నాను. అలాగే మనకి హ్యాండ్స్ పొడవు ఎంత ఉందో మనం టేప్తోనైనా చూసుకొని పెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్ అయినా మీరు ఈ ఇప్పుడైతే మనకి కొత్త బ్లౌజ్ యొక్క హ్యాండ్స్ కొంచెం అది పొడవు తక్కువ ఉంది, అందుకనే వన్ ఇంచ్ పెంచుకుంటూ ఏడు ఇంచులకి పెట్టుకున్నాను. ఇదైతే మనకి ఆరు ఇంచులు ఉంది కొలత బ్లౌజు, ఆది బ్లౌజు. చంక భాగం సైడ్ కూడా చూడండి, మనకి పైన ఏడు ఇంచులు పెట్టుకున్నాం కదా, ఇక్కడ సైడ్ కూడా చూడండి ఏడు ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఇక్కడ నుంచి ఒక మూడు ఇంచుల కిందికి మనం లోపల వైపుకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చంక సైడ్ ఎంత పొడవు ఉంది, ఇక్కడ కూడా మనం వన్ ఇంచు పెంచుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా వన్ ఇంచు చంక భాగం సైడ్ కూడా వన్ ఇంచు పెంచుకోవాలి. ఇదైతే మనకి ఖర్చుతో సహా కలుపుకొని తీసుకుంటున్నాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ షోల్డర్ దగ్గర నుంచి చూడండి, వన్ ఇంచుకి ఒక మార్కింగ్, టూ ఇంచెస్కి ఒక మార్కింగ్, రెండు అలా చేసుకోవాలి. ఇక్కడ చూడండి షోల్డర్ దగ్గర నుంచి వన్ ఇంచ్ లోపలికి మార్కింగ్ చేసాం కదా, అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి. షోల్డర్ దగ్గర నుంచి కాకుండా వన్ ఇంచ్ నుంచి ఎక్కడైతే మార్కింగ్ మార్కింగ్ చేసామో టూ ఇంచెస్ని కొంచెం టచ్ చేసుకుంటూ ఈ విధంగా మనం ఈ చంకకట్టు ఎక్కడైతే ఉందో మనకి చూడండి, మనకి ఇక్కడ చూడండి మనకి ఇది చంక కుట్టు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా, సైడ్ మనకి హ్యాండ్స్ యొక్క కుట్టు. నెక్స్ట్ మనకి ఈ చంక కుట్టు ఉంది కదా, మనకి హ్యాండ్స్ యొక్క చంక కుట్టు, ఈ కుట్టుకి ఈ విధంగా మనం ఒక మార్కింగ్ చేసుకుంటే మనకి అక్కడికి ఈ విధంగా లైన్ అనేది క్రాస్గా వచ్చి ఆ తర్వాత స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఈ హ్యాండ్స్ మనకి రెండు కూడా ఎక్కడా కూడా క్రాస్గా ఉండకూడదు. ఒకవేళ క్రాస్ ఉంటే కనుక ముందే తీసేసుకోండి. ఇక్కడ మీకు వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ టేప్తోనే ఆ విధంగా మనం క్రాస్గా పెట్టుకొనైనా దీనిని తీసుకోవచ్చు, లేదా మనం మార్కింగ్ చేసుకునే ప్రకారమైనా తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను మనకి బ్యాక్ పార్ట్కి మనం ఈ చంక రౌండ్ ఎంత తీసుకున్నామో దాని మీదనే మనం ఈ హ్యాండ్స్ని కూడా సేమ్ అదే విధంగా ఈ హ్యాండ్స్ని కూడా తీసుకోవాలి. ఎందుకంటే మనం జాయింట్ చేసేటప్పుడు మనకి ఎక్కువ తక్కువ రాకుండా ఉండాలంటే అది ఎంత ఉందో చూసుకొని హ్యాండ్స్కి కూడా మనకి చంక రౌండ్ అంతే తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఏదైతే తొమ్మిది ఇంచులు ఉంది, ఇంకొక రెండు ఇంచులు అనేది మనం ఇది కుట్టేటప్పుడు దీనికి జాయింట్ చేసుకొని కుట్టుకోవాలన్నమాట. ఎక్కడైతే చూడండి మనకి హ్యాండ్స్ అనేవి ఇలా వచ్చేసింది. ఇక్కడ మీకు హ్యాండ్స్ చంక సైడ్ మనకి కొంచెం తగ్గించాలనుకుంటే చంక డౌన్ వచ్చేసి మూడు ఇంచులకి నేను ఫస్ట్ చూపించాను కదా, మూడు ఇంచుల కిందికి అలా చేసుకొని మనం అలా అయినా మనం మార్కింగ్ చేసి కట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మనం హ్యాండ్స్కి లోతు వచ్చేసి మనకి ముప్పై ఇంచులు తీసుకోవాలి. ఇది ఏ సైజ్ వారికైనా సరే ముప్పై ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. కొన్ని మరీ ఎక్కువ బక్కగా ఉన్న వాళ్ళకైతే రెండించులు ఈ హ్యాండ్స్కి లోతు అనేది తీసుకుంటే మనకి హ్యా చంక భాగంలో ముడతలు రాకుండా ఉంటాయి. ఎక్కడైతే మనం ఈ హ్యాండ్స్కి లోతు అయితే తీసుకోవట్లేదు, మనం హ్యాండ్స్ని ఏ విధంగా అయితే కట్ చేసామో అదేవిధంగా మా మార్కింగ్ చేసామో అదేవిధంగా కట్ చేసుకుంటున్నాను. అలాగే మనకి ఇక్కడ కుట్టు వచ్చే దగ్గర ఒక మార్కింగ్ అయితే పెట్ట కట్ మార్ కట్ మార్క్ అయితే పెట్టుకున్నాను. అలాగే మనకి సైడ్కి ఉన్న జాయింట్ కట్ చేశాను. షోల్డర్ దగ్గర మనకి జాయింట్ కోసం ఒక కట్ మార్క్, అలాగే ముందు పార్ట్కి గుర్తు కోసం ఒక కట్ మార్క్ ఈ విధంగా పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడైతే మనకి హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోయాయి. నెక్స్ట్ మనకి ఫ్రంట్ పార్ట్ అలాగే మనకి షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి మిగిలిన క్లాత్తోనే. ఫస్ట్ అయితే ఇక్కడ మనం ఈ క్లాత్ని ఈ విధంగా పెట్టేసుకోండి. ఆ తర్వాత మనకి ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఫస్ట్ మనం దీనిని క్రాస్గా పెట్టుకొని మనం చూసుకోవాలి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ని మనం ఇది ఎటువైపు సెట్ అవుతుందో చూసుకొని అటువైపు మనం ఈ క్లాత్ని పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసిన వెనక భాగాన్ని ఈ విధంగా క్రాస్గా పెట్టుకున్నాను చూడండి. మనకి చుట్టూ కూడా మనకి క్లాత్ అనేది ఈ విధంగా సెట్ అవ్వాలన్నమాట. మనకి ఇక్కడ చూడండి, ఇలా మనకు అడ్డంగా మనకి అలాగే మనకి నిలువుగా ఇలా మనం క్లాత్ని పట్టుకొని గుంజినప్పుడు మనకి క్లాత్ అనేది మధ్యలో సాగుతూ వస్తేనే మనకి బ్లౌజ్ అనేది చంక భాగంలో కానీ ఫ్రంట్ పార్ట్లో కానీ ఎక్కడ మనకి పట్టేసినట్టుగా గుంజినట్టుగా రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఈ క్లాత్ సాగితేనే మనకి ఈ క్రాస్ కటింగ్ బ్లౌజ్ అనేది నీట్గా వస్తుంది. ఆ తర్వాత మనం ఈ ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా మనం ఈ బ్యాక్ పార్ట్ని పెట్టేసుకొని చుట్టూ కూడా రౌండ్గా ఈ విధంగా మనం మార్కింగ్ అయితే చేసుకుంటున్నాము. ఇప్పుడు దీనిపైనకించి మనం ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్స్ అనేవి చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని ఈ విధంగా డ్రా చేసుకున్నాం కదా. నెక్స్ట్ మనకి ఫస్ట్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఫ్రంట్ పార్ట్కి చంకలోతు వచ్చేసి హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఇది ఏ సైజ్ వరకైనా సరే హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. షోల్డర్ దగ్గర నుంచి మనకి హాఫ్ ఇంచు ఖర్చుకి అలా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనం రెండించుల లోపలికి ఒక మార్కింగ్ ఇలా చేసుకోవాలి. అక్కడి నుంచి మనం ఈ హ్యాండ్స్కి మెల్లిగా కొంచెం క్రాస్గా తీసుకుంటూ ఈ హాఫ్ ఇంచుని మనం కలుపుకుంటూ ఈ విధంగా మనం ఇది మనకి సైడ్ కుట్టు ఉంటుంది కదా, మనకి ఇది టైట్ కుట్టు, అక్కడికి మనం ఈ విధంగా ఈ లోతు అనేది తీసుకుంటే సరిపోతుంది. చివరి దాకా వెళ్ళకూడదు. కొంతమందికి షోల్డర్ దగ్గర భుజాలు జారుతూ ఉంటాయి కదా, అలాంటి వారు మనకి మనకి నెక్ సైడ్ ఒక హాఫ్ ఇంచు ఇలా మనం క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇది చంక సైడ్ మనం కరెక్ట్గా ఉంచేసి అక్కడి నుంచి క్రాస్గా ఇలా డౌన్ చేసుకుంటే మనకి భుజాలు అనేవి జారవు. నెక్స్ట్ మనకి ఈ నెక్ని ఈ విధంగా మనం వీడియోలో చూపించిన విధంగా మనం క్రాస్గా ఈ విధంగా ఆది బ్లౌజ్ కొలతతో ఈ విధంగా పెట్టుకొని మనం ఈ నెక్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఒకవేళ మీరు టేప్తో కావాలంటే టేప్తోనైనా మెజరింగ్ తీసుకొని ఈ విధంగానైనా పెట్టుకోవచ్చు. ఎంత ఉందో మనకి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఎనిమిది ఇంచులు ఉంటుంది అనమాట. ఇది పెద్ద సైజు వాళ్ళది బ్లౌజ్ కాబట్టి ఎనిమిది ఇంచులు ఉంటుంది. సో మనకి భుజాలు జారుతున్నాయి అన్నప్పుడు ఈ విధంగా కొంచెం ఒక హాఫ్ ఇంచు ఇలా క్రాస్గా మనం లోపలికి తీసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మనం టేప్తో చూసుకున్నా కూడా మనకి ఎనిమిది ఇంచులు ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీకు కొంచెం డీప్ నెక్ కావాలంటే ఇంకొంచెం లోపల నుంచి రౌండ్ అనేది తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను నార్మల్గానే తీసుకుంటున్నాను. నెక్స్ట్ మనకి ఇది ఉక్సుల సైడ్ అనమాట, ఉక్సులు పట్టి సైడు. ఉక్సు పట్టి యొక్క పొడవు మనకి ఫస్ట్ ఉక్సు దగ్గర నుంచి మనం ఈ నెక్ మనం తీసుకున్నాం కదా నెక్ కొలత, అక్కడి నుంచి నాలుగో ఉక్సు దగ్గరికి మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఏ సైజు వరకైనా సరే ఇదే విధంగా తీసుకోవాలి. ఒకటో ఉక్సు దగ్గర నుంచి నాలుగో ఉక్సుకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇందులో మనకి నెక్ దగ్గర మనకి ఖర్చుకి అలాగే కింద మనకి ఇది షేప్ బెల్ట్ ఖర్చు కూడా అన్నీ కూడా ఇందులోకి వచ్చేస్తాయి కాబట్టి ఒకటో ఉక్సుకి నాలుగో ఉక్సుకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మనం కొంచెం క్రాస్గా ఉండేటట్టు మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ మనకి ఇలా షేప్ బెల్ట్కి చూసుకోవాలి. చూడండి, కింద నుంచి మనం రెండు ఇంచులకి ఈ విధంగా చూసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అన్నా డ్రా చేసుకొని అలా అయినా మీరు తీసుకోవచ్చు. లేదా మీరు టేప్తోనైనా తీసుకో అంటే బ్లౌజ్తోనైనా కొలత తీసుకొని ఈ విధంగా తీసుకోవచ్చు. ఇక్కడైతే చూడండి, ఈ విధంగా నేను స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేశాను. ఇక్కడ రెండు రెండు ఇంచులు మనకి షేప్ బెల్ట్కి వెళ్ళిపోతుంది కదా. ఇక్కడ నుంచి మనం ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసుకొని ఈ విధంగా పైనకి ఒక మార్కింగ్ చేసుకుంటే మనకి ఇది చంక సైడ్ మనకి పొడవు అనేది సరిపోతుందనమాట. నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవు మనకి ఈ పాత బ్లౌజ్ ఆది బ్లౌజ్కి పొడవు ఎంత ఉందో ఈ విధంగా మనం షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా పట్టుకొని చూడాలి. ఇక్కడ మీరు ఈ ఫ్రంట్ పార్ట్ని మెజరింగ్ చేసేటప్పుడు బ్లౌజ్ క్లాత్ని గుంజి పట్టుకోకూడదు, నార్మల్గానే పెట్టేసుకొని మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకొని డాట్ పెట్టుకోవాలి. ఇది మనకి పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు ఉంది. మనకి పైన ఖర్చు తీసేసి మనకి షోల్డర్ దగ్గర మనకి ఖర్చు వదిలేసుకొని నెక్స్ట్ ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఈ విధంగా లైన్ డ్రా చేసుకుంటూ మనం ఈ చంక సైడ్ మనం సైడ్ కుట్టుకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి.
మీకు వీడియోలో చూపించిన విధంగా మనం ఉక్సులు పట్టి దగ్గర నుంచి మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుంచి డాట్ని కలుపుకుంటూ చంక భాగం సైడ్ ఈ విధంగా మనం ఆ లైన్కి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి డాట్స్, ఇప్పుడు మనం షోల్డర్ మధ్యలోకించి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని కింద నుంచి రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఏ సైజు వరకైనా సరే రెండున్నర ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ షోల్డర్ దగ్గర అయితే మూడు ఇంచులు ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇది చూడండి, రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకున్నాము. ఇక్కడ మనకి ఇది చూడండి, ఆది బ్లౌజ్కి ఇది మనకి లోపల వైపుకి ఖర్చు ఎంత ఉందో అది చూసుకోండి. కొన్నిసార్లు మనకి ఎక్కువ తక్కువ ఉంటాయి కదా, ఇదైతే మనకి అటు ఒక వన్ ఇంచు ఇటు ఒక వన్ ఇంచు అలా ఉందనమాట. సో నేను మధ్యలోకి నుంచి టేప్ పెట్టేసి అటు ఒక వన్ ఇంచు ఇటు ఒక వన్ ఇంచు గ్యాప్తోని మనం దీన్ని అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. ఇది వచ్చేసి మనకి ఇక్కడ నుంచి మనకి ఉక్సులు పట్టి మనం మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుంచి ఈ లాస్ట్ లైన్కి ఐదున్నర ఇంచులు ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు నేను మార్కింగ్ చేసినది కుట్టుకునేటప్పుడు మనకి క్లాత్ అనేది సైడ్కి తక్కువ అయిపోతుంది కదా, సో అందువలన మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా కొంచెం ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ చంక సైడ్ మనం క్రాస్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి మీకు వీడియోలో చూపించిన విధంగా. అలాగే మనకి ఈ ఉక్సులు పట్టి ఉంది కదా, ఈ ఉక్సులు పట్టీకి మనకి ఇక్కడ నెక్ దగ్గరికి ఈ విధంగా మనం టేప్తో ఈ విధంగా పెట్టేసుకొని మధ్యలోకి ఈ విధంగా ఒక డాట్ పెట్టుకోవాలి. ఆ పొడవు ఎంత ఉందో అందులో సగానికి మార్కింగ్ చేసుకొని రెండున్నర ఇంచులకి ఇటు సైడ్ కూడా మనం రెండున్నర ఇంచుల గ్యాప్తో ఈ విధంగా మనం ఒక మార్కింగ్ అయితే చేసుకుంటున్నాము. కింద పొడవు ఎలా అయితే తీసుకున్నామో సేమ్ అదే విధంగా రెండున్నర ఇంచులు ఇటు సైడ్ కూడా ఉండాలన్నమాట. చూడండి, ఈ రెండింటికి మధ్యలో గ్యాప్ కూడా మనకి రెండున్నర ఇంచులే ఉంటుంది. నెక్స్ట్ మనకి చంక భాగం సైడ్ కూడా రెండున్నర ఇంచులే ఉంటుంది. ఇక్కడ నుంచి ఈ విధంగా పెట్టుకొని చూసుకోండి. ఇక్కడ కూడా మనకి రెండున్నర ఇంచులు ఏ విధంగా పెట్టుకున్న మనకి ఇటు సైడ్ కూడా మనకి రెండున్నర ఇంచులు గ్యాపే ఉంటుంది. ఎటు చూసినా కూడా మనకి రెండున్నర ఇంచులు గ్యాప్ ఉంటేనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రౌండ్గా స్టిఫ్గా మనకి కప్ అనేది రౌండ్గా నీట్గా వస్తుంది. ఈ డాట్ దగ్గర నుంచి చంక భాగం సైడ్ ఈ విధంగా ఒక త్రీ లైన్స్ మనకి ఇలా ఖర్చు ఉండేటట్టుగా మనం తీసుకుంటే మనకి చంక భాగం సైడ్ కూడా లో ఇది ముడతలు అనేవి రాకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే మనకి ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను ఈ నెక్కుని కూడా ఫ్రంట్ నెక్కుని నెక్ నుంచి ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీరు ఈ నెక్ మనం జారకుండా ఉండాలని చెప్పేసి ఒక హాఫ్ ఇంచు కిందికి కట్ చేసాం కదా, అదైతే ముందే కట్ చేసుకుంటున్నాను. అలాగే మనం మార్కింగ్ చేసుకు చేసుకున్న ప్రకారం అయితే ఈ విధంగా నేను క్రాస్గా కట్ చేసుకుంటున్నాను. ఇది మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్. నెక్స్ట్ మనకి షేప్ బెల్ట్ కూడా మనకి ఇక్కడ ఏ విధంగా అయితే క్రాస్గా తీసుకున్నామో సేమ్ అదే విధంగా క్రాస్గా వచ్చేస్తుంది. ఇక్కడ మనకి ముందు ఫ్రంట్ పార్ట్కి ఈ చంకలోతు తీసుకున్నాం కదా, ఆ చంకలోతు అనేది కట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి అయితే మనం జాయింట్ చేసేటప్పుడు అది ఫ్రంట్ పార్ట్ ఎటువైపు వస్తుందో చూసుకొని అప్పుడు మనం కట్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడైతే నేను దీన్ని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీరు మార్కింగ్ చేసుకున్న ప్రకారం కట్ చేసుకోండి. కొన్నిసార్లు మిస్టేక్లో మనం ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్న క్లాత్ అనేది మర్చిపోయి కట్ చేస్తూ ఉంటారు కొంతమంది. సో చూసి జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇప్పుడైతే మనకి front part, back part, hands ready అయిపోయాయి. ఇప్పుడు నేను ఒకదానిపైన ఒకటి పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ ఒకదానిపైన ఒకటి పెట్టి చూపిస్తే మనకి బ్లౌజ్ మనకి ఇక్కడ తెలిసిపోతుంది అనమాట. కుట్టినప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది లేదా చూడండి. రెండు కూడా సమానంగా వచ్చేసాయి. కింద మనకి ఇది షేప్ బెల్ట్కి మిగిలింది క్లాత్. ఇప్పుడు మిగిలిన క్లాత్లో నేను ఇందులో షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఆది బ్లౌజ్కి మనకి ఎంత ఉందో అంతైనా తీసుకోవచ్చు, లేదా మనం ఈ ఇప్పుడు మనం కట్ చేసిన బ్లౌజ్కి పొడవు ఎంత ఉందో అంత చూసుకొనైనా డైరెక్ట్గా కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే కుట్టేటప్పుడు మనకి మళ్ళీ జాయింట్స్ అనేవి రాకుండా, ఎక్కువ తక్కువ రాకుండా ఉండడం కోసం ముందు జాగ్రత్తగా ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇదైతే మనకి పదకొండు ఇంచులు ఏమో ఉంటుంది పొడవు. సో ఆ పొడవు అలా పెట్టేసుకొని మనం ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి నాలుగు ఇంచులు ఉంది. ఖర్చుతో సహా కలుపుకొని నాలుగున్నర ఇంచులు అనుకోండి. మనకి షేప్ బెల్ట్ వచ్చేసి ఇది ఫ్రంట్ అంటే మనకి ఉక్సులు పట్టి సైడ్ అనమాట, నడుం పట్టి సైడ్ కాదు. ఇక్కడ సైడ్ కూడా చూడండి, ఇదైతే మనకి నాలుగున్నర ఇంచులకి ఈ విధంగా నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ మనకి ఇటు సైడ్ కూడా చూడండి, ఇదైతే మనకి రెండున్నర ఇంచులు ఉంది, మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది ఖర్చుతో కలిపి. పొడవు వచ్చేసి మనకి పది ఇంచులకి పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మనకి వన్ ఇంచు అక్కడ మనం ఖర్చు తీసుకుంది కుట్టే దాంట్లోకి వెళ్ళిపోతుంది. మూడు ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకొని నెక్స్ట్ మనకి మధ్యలోకి చూడండి, ఇది మధ్యలోకి పాత బ్లౌజ్కి ఎంత ఉందో అంత చూసుకోండి. ఇది మనకి మధ్యలో కూడా పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి కొన్నిసార్లు తక్కువ తీసుకున్నా కూడా సమానంగా రాదనమాట.
సో ఇది మనకి రెండున్నర ఇంచులు మూడు ఇంచులు అలా ఉంటుంది కొన్నిసార్లు. సో చూసి జాగ్రత్తగా మనం ఈ షేప్ బెల్ట్ని అయితే ఈ విధంగా క్రాస్గా మనం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. కొన్నిసార్లు అయితే మనకి ఒక సైడ్ వచ్చేసి మనకి రెండున్నర ఇంచులు, ఒక సైడ్ మనకి ఉక్సు పట్టే సైడ్ మూడు ఇంచులు అలా వస్తుంది. ఎప్పుడైతే నేను ఒకటే సైడ్ కట్ చేసుకున్నానో సో దాన్ని మెజరింగ్ తీసుకొని ఇంకో వైపు కూడా సేమ్ ఇదే విధంగా నేను షేప్ బెల్ట్ని అయితే కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంతే, చాలా సింపుల్గా ఏ సైజు వరకైనా సరే ఇదే విధంగా మనం ఆది బ్లౌజ్ కొలతతో ఈ విధంగా మనం బ్లౌజ్ కటింగ్ అయితే చేసుకోవచ్చు. మనకి ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. మీరైతే ఒకసారి ట్రై చేయండి, అలాగే ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. అలాగే నేను చెప్పే విధానంలో మీకు అర్థమైనా లేకపోతే అర్థం కాకపోయినా నాకు కామెంట్ చేయండి. నేను మీకు అర్థమయ్యేలా ఇంకా క్లియర్గా కొంచెం చెప్పడానికి అయితే ట్రై చేస్తున్నాను ట్రై చేస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఇది బ్యాక్ సైడ్ మనకి నడుం పట్టి కోసం అయితే ఈ విధంగా క్లాత్ని అయితే కట్ చేసుకుంటున్నాను వన్ ఇంచు. వీడియో చూసాక ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.